పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వైఎన్ కళాశాల ప్లాటినం జూబ్లీ వేడుకల్లో ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి పాల్గొన్నారు. సమాజంలో రుగ్మతలు పోవాలంటే చదువే ఏకైక మార్గమని పురందేశ్వరి అన్నారు. సమాజ స్థితిగతుల్ని అర్థం చేసుకునే విధంగా విద్య ఉండాలన్నారు. సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థులకి అవగాహన కల్పించాలని పురందేశ్వరి చెప్పారు.
1949వ సంవత్సరంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ, చదువుకి దూరంగా ఉన్నటువంటి వారికి ప్రమాణాలతో కూడినటువంటి విద్యని అందించాలి అనేటువంటి ఒక చక్కటి సంకల్పంతో వారు ఆనాడు ఇక్కడ విద్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్దలు తరచూ మనతో చెప్తూ ఉంటారు సంకల్ప బలం అని. మన సంకల్పం కనుక గట్టిగా బలంగా ఉన్నట్లయితే ఎన్ని అవరోధాలు ఎదురైనా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ లక్ష్య ప్రాప్తి సిద్ధిస్తుందని చెప్పి మన పెద్దలు చెప్పేటువంటి విషయం. ఆనాడు పెద్దలు నారాయణమూర్తి గారి సంకల్పం అంత గట్టిగా మాత్రమే కాకుండా వారు ఎటువంటి లాభాపేక్ష లేకుండా బిడ్డలకి నాణ్యమైనటువంటి విద్యని అందించాలి అని చెప్పి భావించిన సందర్భంలోనే దినదిన ప్రవృద్ధిమానంగా ఇవాళ ఈ కళాశాల ఎదిగి ఈ స్థాయికి రావడమే మాత్రమే కాకుండా డీమ్డ్ యూనివర్సిటీకి ఎదగాలి అనేటువంటి స్థాయికి రావడం అన్నది నిజంగా మహానుభావుడి యొక్క కృషి ఫలితం. దానికి తోడు మరి పెద్దలు శ్రీరామారావు గారు ఉన్నారు. ఇందాక చాలా మంది వక్తలు ఏ విధంగా సత్యనారాయణ గారు వారు కృషి చేశారో వారందరూ కూడా చెప్ప.